పిల్లలు స్కూళ్ళకి వెళ్తున్నారు, కాలేజీలకు వెళ్తున్నారు, హాస్టల్లో ఉంటున్నారు, క్షేమమును కలిగి ఉంటున్నారు. దేవుని మహాకృప. కృప కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమను బట్టి సజీవుల మధ్యలో సజీవులుగా మనల్ని నిలబెట్టాడు. అందుని బట్టి ప్రభుని కొద్ది నిమిషాలు మనసారా ఆరాధించాం. మన శక్తితో మన బలముతోనూ ఈ జీవనాన్ని మన ముందు కొనసాగించుకోవటం లేదు. దేవుడు తన ప్రేమను వెల్లడిపరచి తన కృపను విస్తరింప చేయడాన్ని బట్టి మనం ఈ భూమి మీద మన మనుగడను, జీవనాన్ని మనం కొనసాగించుకోగలుగుతున్నాం. ఇది దేవుని మహాకృప. ఇది దేవునికి మానవుడి పట్ల ఉన్న ప్రేమ. ఈ అల్పుడైన మానవుడిని దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు. పురుగు వంటి మానవుడిని దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు. ఇంతగా ప్రేమిస్తున్న దేవుడిని హృదయపూర్వకంగా ఆరాధించాలి. మట్టితో నిర్మించబడిన ఈ మానవుడిని దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు. వేవేల కొలది దేవదూతలు ఉన్నప్పటికీ వాటన్నిటికంటే మిక్కుటమైన ప్రేమ మానవుడి మీద దేవుడు కలిగి ఉన్నాడు. ఈ సర్వ సృష్టిని, సర్వలోకాన్ని, సమస్తమును దేవుడు తన కొరకు, మానవుని కొరకే సృష్టించాడు. ఈ మానవుడిని ప్రేమించి జీవం కలిగిన దేవుడు 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాడు. నరవతారిగా మన మధ్యలో సంచరించి మనకు రక్షణ అనుగ్రహించాడు. ఇంత గొప్ప దేవుడికి మనం ఏమిచ్చి ఆయన రుణము తీర్చుకోగలం? కృతజ్ఞత, స్తుతి, ఆరాధన తప్ప. మనం ప్రార్థించినప్పుడల్లా మనవి ఆలకిస్తున్నాడు. అయ్యా ఇదిగో నా అర్థధ్వని అనగానే మనం మొర వింటున్నాడు. ఆయన చెంతకు మనం ఏ సమస్యతో వెళ్ళినా పరిష్కారం ఇచ్చి మనల్ని బలపరిచి నడిపిస్తున్నాడు. మేలుతో మనల్ని తృప్తిపరుస్తున్న దేవుడిని, నిత్యము తన సహాయం అనుగ్రహిస్తున్న దేవుడిని, కంటికి కనురెప్ప కాచినట్టు కాపాడినట్టు మనల్ని కాపాడుతున్న దేవుడిని, మన తల్లిదండ్రులు కావచ్చు, మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన తోబుట్టులు కావచ్చు, ఒకానొక సమయంలో మనకు అందుబాటులో, మనకు దగ్గరలో ఉండకపోవచ్చు. బట్ మన దేవుడు మాత్రం నిత్యము మనల్ని కాపాడుతున్నాడు, భద్రపరుస్తున్నాడు, క్షేమమిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. ఆయనకి ఏమిచ్చినా ఆయన రుణం మనం తీర్చలేము. హృదయపూర్వకమైన కృతజ్ఞత, స్తుతి, ఆరాధన తప్ప. మనసారా కొద్ది నిమిషాలు ప్రభుని స్తుతిద్దాం. స్వరమెత్తి ప్రభుని ఆరాధించండి. మౌనంగుండే సమయం అస్సలు కాదు. ఆయన చేసిన మేలులు, ఉపకారాలు, అద్భుతాలు, ఆశ్చర్య క్రియలు వాటిని కనపరచకుండా, మహిమపరచకుండా, కొనియాడకుండా, ఆరాధించకుండా ఉండలేని సమయం ఈ సమయం.
మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. ఒకప్పుడు మన జీవితాలు మారాలంటే లోకములో, పాపములో, చెడుతనములో, దుర్మార్గతలో, దుష్టత్వములో ఉండి మారాగా మారిన మన బ్రతుకులను మధురముగా మార్చాలి. మోడు బారిపోయిన మన జీవితాలను చిగురింపచేస్తున్న దేవుడు ఆయన. సంతోషము, ఆనందము మన బ్రతుకులో కలుగు చేస్తున్న దేవుడిని ఆత్మతో సత్యముతో కొద్ది నిమిషాలు హృదయపూర్వకంగా ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, మహింపరుద్దాం. కొడదాం చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొడు. సర్వశక్తుడైన దేవుడిని చప్పట్లు కొడుతూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ కొనియాడదాం. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది. పాడదాం. ఆమేన్. గ్లోరీ. మోడుబారిన జీవితాల చిగురింపచేయగలవు నీవు.
మోడుబారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు.
మధురముగా
మార్చగలవు నీవు.
మధురముగా
మార్చగలవు నీవు.
మహోన్నతుడా
నీ కృపలో
నేను
నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది.
మహోన్నతుడా నీ కృపలో నేను
నివసించుట.
మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించగా,
ఆకువాడగా ఆత్మఫలములు ఆనందముతో ఫలించగా,
జీవజలముల ఊటయనా నీ యోరన నన్ను నాటి. మనసారా పూర్ణ మనస్సుతో పూర్ణాత్మతో ప్రభునందు ఆనందిస్తూ నన్ను నాటితివా మహోన్నతుడా, కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను మళ్ళా నా జీవితుడా నీ కృపలో నేను నివసించుట, నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచి ఉంచితివా.
వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచి ఉంచితివా.
వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో నన్ను నిలచితివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో నన్ను మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, నా జీవిత ధన్యతయున్నది.
మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, నా జీవిత ధన్యతయున్నదే. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా. మనసారా దేవుని యందు పరవశములో నుండి మనసారా ప్రభుని ఘనపరుద్దాం. నా జీవిత ధన్యతయున్నదే. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, నా జీవిత ధన్యతయున్నదే, నా జీవిత ధన్యతయున్నదే, నా జీవిత ధన్యతయున్నదే, నా జీవిత ధన్యతయున్నదే, నా జీవిత ధన్యతయున్నదే. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, నా జీవిత ధన్యతయున్నదే, నా జీవిత ధన్యతయున్నదే, నా జీవిత ధన్యతయున్నదే, నా జీవిత ధన్యతయున్నదే. మహోన్నతుడా, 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 జీవిత ధన్యతయున్నదే, నా జీవిత ధన్యతయున్నదే, నా జీవిత ధన్యతయున్నదే, నా జీవిత Thank you, Lord. అవునయ్యా, నిన్ను ఆశ్రయించుట, నీ రెక్కల నీడను శరణుజొచ్చుట, నీ యందు విశ్వాసం ఉంచుట, నిన్ను నమ్ముకొనుట, నిన్ను ఘనపరచుట, నిన్ను మహిమపరచుట, జీవము కలిగిన దేవుడవైన నిన్ను కలిగి ఉండుట, ఇది నా జీవిత ధన్యత. ఇలా నీ స్వాస్థ్యముతో నీ ప్రజలతో కలిసి నిన్ను ఆరాధించే ఘనమైన భాగ్యం, ఘనులకు, గొప్పవారికి, పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్నవారికి లేని ధన్యత నీవు నాకు అనుగ్రహించావు. ఇదే నా జీవిత ధన్యత నాయనా.
జీవిత
Thank you, Lord.
జీవిత
జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, మహోన్నతుడా, నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. సర్వశక్తుడైన దేవుడు, జీవం కలిగిన దేవుడు, ప్రేమాస్వరూపి అయిన దేవుడు తన ఉన్నతమైన కృప మన యందు ఉంచి, తన ప్రేమను మన యందు వెల్లడిపరిచి, మరొక శ్రేష్టమైన ఈ ఫిబ్రవరి మాసంలోనికి మనం నడిపించినందుకు గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరద్దాం. గట్టి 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 గట్టిగా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి మహిమ, ఘనత, ప్రభావం, మహిమ, ఘనత, ప్రభావాలు సర్వశక్తుడైన దేవునికి కలుగును గాక. మా దేవా, మా ప్రభు, నీ కృప మా యందు విస్తరింపచేసి, నీ ప్రేమ మా యందు విస్తరింపచేసి, ఎన్నిక లేని, యోగ్యత లేని, అల్పులమైన మమ్మల్ని ఎంతగా ప్రేమించి, నీ కార్యాలు మా బ్రతుకులు, మా జీవితాలు జరిగించి, ఇలా నిన్ను ఆరాధించే గొప్ప భాగ్యాన్ని ఇచ్చావు. నీ కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావం మా ప్రభువును ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు వారి సర్వశక్తి కలిగిన నామములో మీకే సమర్పించుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.